చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి పార్టీలకు సంబంధించి ఆ కార్యకర్తలు, నేతలు ఎంతవరకు ప్రయోజనం పొందారో, ఎంతవరకు లాభం పొందారో తెలియదు కానీ, బట్ చంద్రబాబు నాయుడు గారి సొంత లాయర్ అనబడే ఆ సిద్ధార్థ్ లూథ్రా ఎవరైతే ఉన్నారో, ఏ స్టేట్ అతనో ఏమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము మాత్రం దర్జాగా అసలు రాచబాటలో తినేస్తున్నారు చూశారు. రాసి పెట్టిండాలి రయ్యా ఎవరికైనా కూడా. కోట్లకు కోట్లు, కోట్లకు కోట్లు, ఇప్పటికే కుప్పల కుప్పల కోట్లు చెల్లించారు. ఇప్పుడు మరీ 1.15 కోట్ల ఫీజు చెల్లింపుతో ప్రభుత్వం 2 జీవోలు ఇచ్చిందట. అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ 2 జీవోలు జారీ చేశారట. అంటే మద్యం కేసులో ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినందుకు 65 లక్షలట. ఇప్పటికి చాలాసార్లు చెల్లించారు, 65 లక్షలట. అండ్ మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డికి ఏసీబీ కోర్టు మంజూరు చేసిన డిఫాల్ట్ బెయిల్ రద్దు చేయాలని చెప్పి సిఐడి తరపున వాదనలు వినిపించేందుకు మరో 20 లక్షలట. వీటికి 10% క్లర్కేజీ కలిపి మొత్తం 1.15 కోట్లు చెల్లించారట. వరుసగా ఒకసారేమో నాకు గుర్తుండి 5.11 కోట్లు, ఇంకొకసారేమో 2.03 కోట్లు, ఇప్పుడేమో 1.15 కోట్లు. అసలు మనకు గుర్తుండే రౌండ్ ఫిగర్ 8.5 కోట్ల రూపాయలు అఫీషియల్గానే జీవోల ద్వారానే చెల్లించారు. జీవోలు లేకుండా ఎంత చెల్లించారు నాకు తెలియదు, కానీ జీవోల ద్వారానే ఎంత చెల్లించారు. ఒకానొక స్టేజ్లో అనిపిస్తుంది ఈ సిద్ధార్థ లూథ్రాకు డబ్బులు ఇవ్వడం కోసం ఏమైనా కేసులు పెడుతున్నారేమో అని చెప్పి. అరే ఇంతగానో డబ్బులా? మీరు ఏదైనా కనిపించే డబ్బులు అఫీషియల్గానే ఎంత ఉందంటే అన్అఫీషియల్గా ఎంత ఉంటుందో రవ్వంత ఐడియా ఉన్న, అవగాహన ఉన్న ఎవరికైనా కూడా అర్థమవుతుంది. అదే అంటున్నా, ఇక్కడోళ్ళు ఏం లాభం పొందారో, ఇక్కడ మన రాష్ట్రం వాళ్ళు ఎంత ప్రయోజనం పొందారో తెలియదు. కానీ ఆ కూటమి పార్టీలకు సంబంధించిన వాళ్ళు, నేను ప్రజల గురించి అంటలేను. ఎక్కడ స్టేట్ అయినా ఏమో, ఈయన మాత్రం వచ్చేసి ప్రజల సొమ్ము దర్జాగా తన నల్లకోటి వెనకాల దాచుకొని పోతూనే ఉన్నారు. ఎవరో ఒకరు ఏమంటారు, ఎవరో ఒకరు అనుభవించాలి కదా. తినండి, ఇప్పటికే ఎంత తిన్నారంటే ఇంకా రాబోయే టైంలో ఎంత సెంచరీ మార్కు దాటుతుందో ఏం పడడం మరి.